సైడ్ పెట్టి పర్లేదు, సైడ్ పెట్టి వచ్చింది మధ్యలో ఎందుకు పెడతారు? సైడ్ పెట్టి పర్లేదు, మధ్యలో ఎందుకు పెడతారు?
మీరు దీనికి ఏదో ప్రోటోకాల్ రాసుకోండి. ఈరోజు వైజాగ్లో ఎక్సెల్లా అని పదిహేను సంవత్సరాలు అనుభవం ఉన్న శ్రీ అరవింద్ గారు ఈరోజు ఇక్కడికి రావడం, ఈరోజు మన వైజాగ్లో ముఖ్యంగా మన విద్యార్థులందరికీ విదేశాల్లో ఏ విధమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి, ముఖ్యంగా చదువుకోవడానికి, హైయర్ డిగ్రీస్లో వెళ్ళడానికి, వీటన్నిటి గురించి అవగాహన కల్పించడానికి వాళ్ళ ఎక్సెల్లా సంస్థ ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది.
చూడు, సరిపోయిందా?
దాని ఫ్రాంచైజీస్ని ప్రసాద్ గారు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మీరు చూసుకుంటే కోవిడ్ వల్ల మన విద్యార్థులు చాలామంది విదేశాలకు వెళ్ళలేకపోయారు. అందువల్ల ఇప్పుడు చూసుకుంటే అమెరికా వాళ్ళు కూడా సాధారణంగా ఒక లక్ష మంది విద్యార్థుల్ని వాళ్ళు అలౌ చేసేవాళ్ళు. కోవిడ్ తర్వాత I think ఈసారి ఆల్మోస్ట్ రెండు లక్షల వరకు వాళ్ళు మన విద్యార్థులకు వీసా ఇచ్చి వాళ్ళకి పర్మిషన్స్ అది ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా మీరు చూసుకుంటే మిగతా దేశాలన్నింటిలో కూడా యువతరం తగ్గిపోతుంది, పెద్దవాళ్ల సంఖ్య పెరుగుతుంది. ముఖ్యంగా చైనా కానీ ఇతర జపాన్ ఇతర దేశాల్లో చూసుకుంటే. అందువల్ల ఏంటంటే మన భారతదేశంలో యువతరం చాలా పెద్ద సంఖ్యలో ఉంది. కాబట్టి భారతదేశానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. బయట ఉన్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లోకి వెళ్ళడం కానీ, లేకుంటే జాబ్స్కి కానీ మంచి పొటెన్షియల్, మంచి అవకాశం కూడా భారతీయులకు ఉంది. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు మన విశాఖపట్నానికి ఈరోజు ఈ వర్క్షాప్ వన్ డే వాళ్లకు విద్యార్థులందరికీ వాళ్ళ పేరెంట్స్తో సహా ఎక్స్పోజ్ ఇవ్వడం ఎక్స్పోజర్ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. కానీ ఇందులో ముఖ్యంగా చూడాల్సిన విషయం ఏంటంటే ఏ ఏ ఇన్స్టిట్యూట్స్లో ఏ విధమైన పరిస్థితులు ఉంటాయి. సాధారణంగా మన పిల్లలు చాలామంది విదేశాలకు వెళుతూ ఉంటారు. దానికి కూడా ప్రధాన కారణం దీన్ని బ్రెయిన్ డ్రైన్ అని కూడా మనం అంటుంటాం. అంటే ఇక్కడ ఉన్న మేధస్సు అంతా కూడా అక్కడికి వెళ్ళిపోయింది. కానీ సర్వసాధారణంగా ప్రభుత్వాల మీద బాధ్యత ఏంటంటే ఇక్కడ ఉన్న మేధస్సును మనం ఇక్కడే ఉంచడానికి మనం ఏం చేస్తున్నామని కూడా ప్రభుత్వాలు ఆలోచించాలి. మరి అటువంటి పరిస్థితులు, అటువంటి కండిషన్స్ కనుక మనం ఇక్కడ క్రియేట్ చేయగలిగితే మరి వీళ్ళెవరూ బయటికి వెళ్ళరు. అందుకనే కొత్త న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా మీరు చూస్తే అనేక ఫారిన్ యూనివర్సిటీస్ కూడా భారతదేశానికి వచ్చి వాళ్ళ యూనివర్సిటీ స్టార్ట్ చేయడానికి కూడా పర్మిషన్స్ ఇస్తున్నారు. అందువల్ల ఈ వరల్డ్ అంతా కూడా ఒక చిన్న గ్లోబల్ విలేజ్గా మారిపోయింది. కాబట్టి త్వరలో ఇతర యూనివర్సిటీలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు భారతదేశం చూసుకుంటే ప్రపంచంలో ఉన్న విద్యార్థులందరూ కూడా మన నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాల్లో చదవడానికి వాళ్ళు, మనం ఎప్పుడు ఎలాగైతే ఆక్స్ఫర్డ్ కానీ, కేంబ్రిడ్జ్ కానీ, మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ కానీ వీటికి వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తున్నామో, అప్పుడు మన మొత్తం ప్రపంచంలో ఉన్న ఈ విద్యార్థులంతా మన యూనివర్సిటీల్లో చదువుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు. కాబట్టి అటువంటి వాతావరణాన్ని మళ్ళా భారతదేశంలో కూడా క్రియేట్ చేయాలి. దానికి సమయం పడుతుంది. కాబట్టి కొత్త విషయాలు తెలుసుకోవడానికి, ఇంటర్నేషనల్లో ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయని తెలుసుకోవడానికి, కొత్త ఆపర్చునిటీస్ వెతుక్కోవడానికి, తర్వాత వచ్చేసి ఇంటర్నేషనల్ లైఫ్ కూడా ఎలా ఉంటుందో చూడడానికి కూడా ఇది విద్యార్థులందరికీ కూడా మంచి అవకాశం. కాబట్టి మరి ఒకసారి శ్రీ అరవింద్ గారిని అభినందిస్తున్నాను నేను. ఎందుకంటే ఇటువంటి ఎక్స్పోజర్ మా విశాఖపట్నం పిల్లలకి మీరు క్రియేట్ చేసినందుకు. కాబట్టి ఇంకా ఎక్కువ యూనివర్సిటీస్ని మీరు తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకు ఆ విధంగా చేసుకొని, ముఖ్యంగా విద్యార్థులకు నేను చెప్పడం ఏంటంటే, మీరు వెళ్ళండి, అక్కడ నేర్చుకోండి, అక్కడ సంపాదించండి, మళ్ళా భారతదేశానికి తిరిగి రండి అని వీళ్ళకు ఆహ్వానం చేస్తున్నాను. ఎందుకంటే go, learn, earn and return అన్నది మామూలుగా వెంకయ్య నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఈ విషయం. కాబట్టి వెళ్ళండి, నేర్చుకోండి, సంపాదించండి, మళ్ళా భారతదేశానికి రండి అన్నది ఈ సందర్భంగా కూడా నేను మన విద్యార్థులకు చేస్తున్న ఒక విన్నపం. ఎందుకంటే మనకున్న మేధశక్తి ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకంటే మీరు చూసుకుంటే అమెరికాలో ఉన్న పెద్ద సంస్థలన్నిటికీ కూడా ఎండీస్, సీఈఓస్ అన్నీ కూడా మనవాళ్ళే. సత్యానాదెన్లు కానీ, సుందర్ పిచ్చై కానీ, ఇలా చూసుకుంటూ పోకుంటే ఒక ఇరవై ఐదు టాప్ కంపెనీస్ ఏమున్నాయో వాటన్నిటికీ కూడా ఎండీలు కానీ, సీఎండీలు కానీ, సీఈఓస్ కానీ భారతీయులే ఉన్నారు. కాబట్టి భారతీయులకు అంత మేధాశక్తి ఉంది. కానీ అటువంటి పరిస్థితులు ప్రభుత్వం ఇక్కడ సృష్టించగలిగితే, అటువంటి ఆపర్చునిటీ సృష్టించగలిగితే ఈ మేధస్సును మనం ఇక్కడే ఉపయోగించి మళ్ళా భారతదేశానికి ఏదైతే విశ్వగురు అని మనం మాట్లాడుతున్నామో అది సృష్టించడానికి ఒక అద్భుతమైన అవకాశం మనందరికీ ఉంది. కాబట్టి మరి ఒకసారి శ్రీ అరవింద్ గారికి, తర్వాత మా హైదరాబాద్లో వర్క్ చేసిన శేఖర్ శేఖర్ గారికి, తర్వాత ప్రసాద్ గారికి, వారి సభ్యులందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ. దీన్ని పాజిటివ్గా తీసుకువెళ్ళండి. ఎక్కడా కూడా విద్యార్థులకు మనం ఒక అష్యూరెన్స్ ఇచ్చాము, కానీ ఆ అష్యూరెన్స్ మనం నిలబెట్టుకోలేదన్న మాట ఎప్పుడు కూడా రాకూడదు. మనం ఏదైతే అష్యూరెన్స్ ఇస్తున్నామో, ఏదైతే వాళ్ళ కమిట్మెంట్ ఇస్తున్నామో, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు అటువంటి పరిస్థితులే అక్కడ ఎదురవ్వాలి. ఎందుకంటే మామూలుగా మనం చూస్తుంటాం, గల్ఫ్కి కానీ ఇలాంటివి వెళ్ళిన వాళ్ళు మన చాలామంది అక్కడికి వెళ్ళి చాలా కష్టాలు పడుతుంటారు. కాబట్టి అటువంటి పరిస్థితులు రాకుండా, ఎందుకంటే మీకు విశేషమైన పదహైదు సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవంలో వీటన్నిటినీ కూడా మీరు చూసి ఉంటారు. తర్వాత అక్కడ యాక్చువల్గా యూనివర్సిటీస్ రికగ్నైజ్డా కాదా, ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం నేను చదివాను, కొన్ని యూనివర్సిటీస్ మన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత యూనివర్సిటీస్ రికగ్నైజేషన్ లేదని చెప్పడం వల్ల మన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడ్డారు. కాబట్టి అటువంటి అనుభవాలు, అటువంటి వార్తలు మన విద్యార్థులు విని ఉన్నారు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఎప్పుడూ రాకుండా మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ వెరిఫై చేసుకొని ఆ తర్వాతే ఇటువంటి బ్రీఫింగ్ మీరు చేస్తుంటారు ఖచ్చితంగా. కాబట్టి వన్స్ అగైన్ ఎక్సెల్లా గ్రూప్కి మన విశాఖపట్నంలో ఈ దీన్ని ప్రారంభించినందుకు మీకు అభినందనలు తెలియజేస్తున్నాను. యా.
Thank you.
Shekhar అండి, Exxeella Education Group general manager. So ఈరోజు ఆ, విశాఖపట్నంలో సో this foreign వెళ్ళే స్టూడెంట్స్కి అండ్ పేరెంట్స్కి కూడా వాళ్ళకి ఏంటంటే ఫారెన్ ఎడ్యుకేషన్ గురించి అంత అవేర్నెస్ ఉండదు. ఉన్నా కూడా సో అందులో లోటుపాట్లు ఏంటనేది తెలుసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పేసి ఎక్సెల్లా ఎడ్యుకేషన్ గ్రూప్ ఎడ్యుకేషన్ ఫేర్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఒక thirty plus foreign universities participate చేయడం జరిగింది. సో దానివలన స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఏంటంటే సో రియాలిటీ ఎలా ఉంటుంది, యూనివర్సిటీకి ఎలా అప్లై చేసుకోవాలి, అడ్మిషన్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయి, సో అప్లై చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది, సో ఏ టైంకి అప్లై చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకోవడానికి డైరెక్ట్ యూనివర్సిటీస్ని ఎక్సెల్లా గ్రూప్ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో దీనివల్ల స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ చాలా వరకు వాళ్ళ అవేర్నెస్ క్రియేట్ చేసుకున్న, అంటే దానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడం జరిగింది. సో ఎక్సెల్లా ఎడ్యుకేషన్ గ్రూప్ ఏంటంటే it's U S based company. So యూఎస్లో మినసోటాలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో మా ఫౌండర్ వచ్చేసి అరవింద్ అరసవెల్లి గారు. సో తను వచ్చేసి యూఎస్లో ఎంబీఏ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ స్టూడెంట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ పైన వర్క్ చేసి దాని అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి సో ఇండియాలో కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎక్సెల్లా వచ్చేసి వైజాగ్లో బ్రాంచ్ ఉంది, విజయవాడ, గుంటూరు అండ్ హైదరాబాద్లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి అండ్ బెంగళూరులో కూడా బ్రాంచ్ ఉంది. So near by branch students కానీ పేరెంట్స్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నట్టయితే మా బ్రాంచ్కి రీచ్ అయ్యి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. అండ్ ఈ రోజు ఇక్కడ తీసుకున్నట్టయితే so almost all countries like U S A, U K, Canada and Australia universities ఇక్కడ ఉన్నాయి. సో స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఎవరైనా సరే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వచ్చి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. Thank you.